Welcome to our channel. గ్రహాలకు రాజైన సూర్యుడు త్వరలో కుంభరాశిలో ప్రవేశిస్తాడు. నెల రోజుల పాటు ఆ ప్రభావంతో 5 రాశుల వారికి చాలా ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలకు రాజైన సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీన కుంభరాశిలో అడుగు పెడతాడు. మార్చి 15 వరకు ఇదే రాశిలో ఉంటాడు. సూర్యుని రాశి మార్పు 5 రాశుల వారిపై అపారమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశుల వారికి ఒక నెల రోజుల పాటు పట్టిందల్లా బంగారమే అవుతుంది. నెల రోజుల పాటు ఈ రాశుల వారికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు కుంభరాశిలో సూర్యుని సంచారము మేషరాశి వారికి 11వ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఈ కాలంలో మీకు అదృష్టం రెట్టింపు అవుతుంది. అందువలన ఈ కాలంలో మేషరాశి వారు ఒంటరిగా చేయాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులు, స్నేహితులు సపోర్టు చాలా అవసరము. ఈ రాశి వారికి పరిచయాలు పెరుగుతాయి. మీకు డబ్బు సంపద తెస్తుంది. స్నేహితులు కలవడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం లభిస్తుంది. కెరీర్కు సంబంధించి శుభవార్త వింటారు. ఏ పని చేసిన విజయం సాధించే తీరుతారు. మిథున రాశి వారికి సూర్యుడు 9వ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఇల్లు విస్తరణ, ప్రయాణము ఉన్నత ప్రయాణానికి సంబంధించింది కాబట్టి ఈ కాలంలో మీ డైలీ రొటీన్లో చాలా మార్పులు వస్తాయి. రాశి వారు ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దీనివల్ల శుభ ఫలితాలు వస్తాయి. అదృష్టం కూడా పెరుగుతుంది. తులారాశి వారికి 5వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది క్రియేటివిటీ, ప్రేమ సంబంధం సూచిస్తుంది కాబట్టి ఈ కాలంలో పని ఒత్తిడి తగ్గుతుంది. ఈ సమయంలో చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఈ రాశికి చెందిన అవివాహితులు ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. సంతోషం రెట్టింపు అవుతుంది. ధనుసు రాశి వారికి కమ్యూనికేషన్ సంబంధించి 3వ ఇంట్లో సంచరిస్తున్నాడు కాబట్టి సహజంగానే ఈ కాలం మీకు మంచిది. కానీ సూర్యుని సంచారం మిమ్మల్ని చిన్న విషయాలు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేలా చేస్తుంది. ఈ కాలంలో మీరు మీ ఆత్మీయుల నుంచి సహాయం లభిస్తుంది. ఎదుటివారి నుంచి నమ్మకాన్ని పొందుతారు. ఈ కాలంలో మీ ఆత్మీయులతో ఉన్న అబద్ధాలు తొలగిపోతాయి. మరింత ఉత్సాహంగా ఉంటారు కాబట్టి ఈ విషయంలో మీ మాటకు సరిగ్గా ఉపయోగించుకోవటం మంచిది. కుంభరాశి వారికి కాలం చాలా బాగుంటుంది. సూర్యుడు కుంభరాశిలో సంచరించడం వల్ల మీ ఉత్సాహం రెట్టింపు అవుతుంది. అలాగే మీ ఆత్మవిశ్వాస సృష్టి చాలా పెరుగుతాయి. మీరు కొంతకాలంగా తప్పుడు అభిప్రాయంతో ఉన్న లేదా ఇబ్బందులకు ఎదుర్కొంటున్న ఈ కాలంలో పరిస్థితి చాలా మారుతుంది కాబట్టి ఈ కాలంలో కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు లభిస్తాయి. వ్యక్తిగత ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి అవకాశాలు ఇస్తుంది. ఈ కాలంలో మీపై మీకు ఎక్కువ నమ్మకం ఉండటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.